అందరికీ నమస్తే అండి. ఫేక్ ప్రచారాలు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకో ఇంకా ఒకటికి రెండు సార్లు ఆలోచించట్ల. అరే మనం చెప్తున్నవి అబద్ధాలు, అబద్ధాలు చెప్తున్నామని ప్రజలు గ్రహిస్తే మళ్ళీ మళ్ళీ నమ్మరు. అబద్ధాలు ఒకసారి నమ్ముతారు, రెండోసార్లు నమ్ముతారు, మూడోసారి నాలుగోసారి నమ్మరు. సో ఇంకా ఒకసారి నమ్మకం కోల్పోయిన తర్వాత మళ్ళీ గెలుచుకోవడం కష్టం. ఎవరైనా సరే అంతే. ఎవరమైనా మనం ఒకరిని నమ్మినాము, ఒక 2-3 సార్లు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అది కోల్పోతే మళ్ళీ గెలుచుకోవడం కష్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహుశా ప్రజల నమ్మకాన్ని కోల్పోయే దశలో ఉంది. పూర్తిగా కోల్పోకుండా ఉండాలి అంటే అబద్ధాలను నమ్ముకొని అబద్ధ పునాదుల మీద నుంచి కాస్తైనా నిజాయితీతో కూడిన రాజకీయాలు చేయాలి. ఎందుకంటే వాళ్ళ అబద్ధ ప్రచారం ఎలా ఉంటుందంటే, మొన్న 2 నెలల కింద విజయవాడలో వరదలు వస్తే 534 కోట్లు ఏంటిది ముంపులోనూ మేసేశారు అని చెప్పి ఒక ప్రచారం చేశారు. కొవ్వొత్తుల కోసం 23 కోట్లు ఖర్చు చేశారని ఒక ఫేక్ ప్రచారం చేశారు. యాక్చువల్లీ మొత్తం మీద ఖర్చు పెట్టింది అప్పుడు 139 కోట్లే. దానికి ఆధార సహితంగా కూడా కూటమి ప్రభుత్వం తెర మీదకి తీసుకొచ్చి నిరూపించారు. వాళ్ళు చేసిన ఫేక్ ప్రచారానికి వీళ్ళు నిజం చెప్పాల్సి వచ్చింది. సో దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఆ ఫేక్ ప్రచారం చేసిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు, అదంతా జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ప్రచారం, ఒక ఫేక్ ప్రచారం ఏం మొదలుపెట్టారు? అడపాదడప ఫేక్ ప్రచారాలు చేస్తూనే ఉన్నారులే. ఇప్పుడు కొత్త ప్రచారం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ ప్రభుత్వం ఆపేసింది. 200 యూనిట్ల లోపు ఉంటే ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వాలు ఉచిత విద్యుత్తును అమలు చేస్తున్నాయి. గతంలో వైసీపీ అమలు చేసింది, సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తోంది. కాకపోతే నిన్న సాక్షిలో ఒక వార్త రాశారు, ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్తుని ప్రభుత్వం ఆపేసింది కూటమి ప్రభుత్వం, సో వాళ్లకు మోసం చేస్తోంది, నైవంచం చేస్తోంది, వాళ్ళ ఓట్లు వేయించుకొని వాళ్ళకే మోసం చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 20 లక్షల కుటుంబాలకు అన్యాయం జరిగిపోతుంది అనేటట్టు ఒక పెద్ద వార్త రాశారు సాక్షిలో బ్యానర్లో. వైసీపీ సోషల్ మీడియాలో కూడా దాన్నే ప్రచారం చేశారు. ఈవెన్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులతో మీటింగ్లో కూడా అదే మాట్లాడారు. కానీ అది తప్పు. ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ ఉంది, 200 యూనిట్ల లోపు కాల్చే వారికి ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నారు. ఇది చాలా కీలకమైన పథకం, ఎస్సీలకు సంబంధించిన పథకం. దీని జోలికి ప్రభుత్వాలు వెళ్ళవు. ఎస్సీలకు సంబంధించిన ఇంకా ఇస్తే ఎక్స్ట్రా ఇస్తారు, లేదా కొన్నాళ్ళు గమ్మున ఉంటారు తప్ప ఉన్నవి కోత విధించలేరు. ఒకసారి మనం ఇవ్వడం అలవాటు చేసిన తర్వాత ఇవ్వడం మానేయకూడదు, ఎవరు మానలేరు, ఎవరు కూడా మానలేరు. సో కూటమి ప్రభుత్వం కూడా ఇప్పటికీ కూడా ఎస్సీలకు దాదాపుగా 15,17,000 మందికి, 15,17,000 ఎస్సీ కుటుంబాలకు ఈ 200 యూనిట్ల లోపు కాల్చుతున్న వారికి ఫ్రీ విద్యుత్ ఉంది. అలాగే 4.75 అంటే 4,75,000 మంది ఎస్టీ కుటుంబాలకు ఈ పథకం ఉంది. మొత్తం మీద 19,92,000 ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కీమ్ అమలవుతోంది. నెలకు 477 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ స్వయాన మంత్రి, ఆ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారే ఇందాక ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే ఇక్కడ వైసీపీ ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అనేక కారణాల్లో ఒక మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు అబద్ధాలు చెప్పడం, అబద్ధాలను విస్తృతంగా ప్రచారం చేయడం, దాన్ని పదే పదే వాళ్ళకున్న ఈ సోషల్ మీడియా ద్వారానో వాళ్ళకున్న సాక్షి మీడియా ద్వారానో విపరీతంగా జనంలోకి చొప్పించాలని చూడడం. ఆ ఎస్సీ ఎస్టీలకు తెలీదా? 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు వస్తుంటే వాళ్ళు కడుతున్నారో లేదో వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలుసుగా. కానీ వీళ్ళ బాధ ఏంటి? ఇప్పుడు నాన్ ఎస్సీ నాన్ బీసీ వాళ్ళు ఉంటారు, నాన్ ఎస్సీలు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగా ఆ లబ్ధి అందట్లేదేమో, నిజంగా ఈ ప్రభుత్వం వచ్చాక ఆ 20 లక్షల మందికి మోసం చేస్తుందేమో అని వీళ్ళు అనుకుంటారు. వాళ్ళు ఎస్సీలు ఏమనుకుంటారు, ఓహో నాకు వచ్చింది వేరే వాడికి రాలేదేమో అందుకే సాక్షిలో రాశారేమో అనుకుంటారు. అంటే వచ్చినవాడు గమ్మున ఉంటాడు, నాకు వచ్చిందని ఎవరూ చెప్పరు, రాసినా సరే సైలెంట్గా ఉంటారు. సో వాళ్ళు బురద జల్లేస్తారు, వీళ్ళు ప్రభుత్వం తుడుచుకోవాలన్నమాట. సో ఇది ఒకసారి రెండుసార్లు నమ్ముతారు. పదే పదే ఇటువంటి అబద్ధ ప్రచారాల వలన, ఈ ఫేక్ వార్తల వలన నమ్మకం పూర్తిగా కోల్పోతారు. ఆల్రెడీ కోల్పోయే దశలో ఉన్నారు, అందుకే 11కు పడిపోయారు. ఇంకా అటువంటి రాజకీయాన్ని నమ్ముకుంటే మాత్రం కష్టం. అబద్ధాలు ఆడొచ్చు, రాజకీయాల్లో అబద్ధాలు సర్వసాధారణమే, కానీ చీటికి మాటికి చిన్న చిన్న దానికి అబద్ధాలు ఆడితే ఖచ్చితంగా నమ్మరన్నమాట. మరీ సిల్లీగా ఉంటుంది.